బాలకృష్ణ బోయపాటి కాంబోలో వస్తున్న అఖండ రెండు తాండవం సినిమా రేపు గ్రాండ్ గా రిలీజ్ కానుంది. అయితే ఓవర్సీస్ సెన్సార్ బోర్డు సభ్యుడిగా చెప్పుకునే ఉమైర్ సంధు ఈ సినిమాకు ఫస్ట్ రివ్యూ ఇచ్చాడు. ఇది పైసా వసూల్ మాస్ ఎంటర్టైనర్ అని, యాక్షన్, డైలాగ్స్, క్లైమాక్స్ హైలైట్స్ అని పేర్కొన్నాడు. దీనికి రేటింగ్ కూడా ఇచ్చాడు. అయితే ఉమైర్ రివ్యూలు ఎప్పుడూ కరెక్ట్గా ఉండవని, రీచ్ కోసమే ఇలాంటి రివ్యూలు ఇస్తారని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. God of masses Nandamuri Balakrishna, blockbuster director Boyapati Srinu powerful కాంబోలో వస్తున్న most awaited divine action movie అఖండ రెండు తాండవం. ఇప్పటికే అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం రేపు డిసెంబర్ ఐదు రెండు డి, మూడు డి ఫార్మాట్లలో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. మరికొన్ని గంటల్లో ఈ మూవీ ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. అయితే అప్పుడే ఈ మూవీ ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. ఓవర్సీస్ సెన్సార్ బోర్డు సభ్యుడుగా చెప్పుకునే ఉమైర్ సంధు సెన్సార్ పూర్తి చేసుకున్న పెద్ద సినిమాలకు రిలీజ్ ముందే రివ్యూలు ఇస్తుంటాడు. తాజాగా అఖండ రెండు తాండవం సినిమా చూశానని చెప్పిన ఉమైర్ సంధు ఎక్స్ వేదికగా ఫస్ట్ రివ్యూ ఇచ్చాడు. హార్డ్ కోర్ బాలకృష్ణ అభిమానులకు ఇది పైసా వసూల్ మాస్ ఎంటర్టైనర్ అని ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు. ఇందులో యాక్షన్ సన్నివేశాలు, భారీ డైలాగ్స్, సిటీ మార్ క్లైమాక్స్ హైలైట్స్ గా నిలిచాయని చెప్పాడు. అంతేకాదు ఐదుకి మూడు స్టార్స్ రేటింగ్ కూడా ఇచ్చాడు. అఖండ రెండు సినిమాకి ఉమైర్ సంధు ఇచ్చిన రివ్యూ చూసి నందమూరి అభిమానులు ఖుషీ అవుతున్నారు. అయితే ఉమైర్ పాజిటివ్ రివ్యూ ఇచ్చినంత మాత్రాన సినిమా హిట్ అవుతుందని అనుకోవడానికి లేదు. చాలా సందర్భాల్లో ఇతని రివ్యూలు బెడిసికొట్టాయి. అతను చెప్పినట్టుగా కొన్ని సినిమాలు సూపర్ హిట్ అయితే స్పైడర్, కాటమరాయుడు లాంటి అట్టర్ ఫ్లాప్ సినిమాలకు కూడా బ్లాక్ బస్టర్ అని తప్పుడు రివ్యూలు ఇచ్చాడు. అందుకే రీచ్ కోసమే స్టార్ హీరోల సినిమాలకు రివ్యూలు ఇస్తుంటాడని నెటిజన్లు కామెంట్లు చేస్తుంటారు. కనుక ఇప్పుడు నిజంగానే అఖండ రెండు మూవీ చూసి రివ్యూ ఇచ్చాడా లేదా అనేది చెప్పలేమని అంటున్నారు.